హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vijaya Rathod. Welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఎక్కడికి వచ్చానంటే మా విలేజ్కి వచ్చాను. అంటే మా అమ్మ వాళ్ళ ఊరండి ఇది. ఈ ఫామ్ మొత్తం మా అన్నయ్యదేనండి ఇది. చూస్తున్నారు కదా, మిరప తోట అండి ఇది. ఎండు మిరపకాయలు. ఈ మిరపకాయలు అంటే చాలా ఘాటుగా ఉంటాయండి అసలు. నాకైతే కారం పొడి మా అన్నయ్యనే ఊరు నుంచి పట్టించి పంపిస్తాడండి. ఫుల్ కారం మా కారం పొడి అయితే అండి. ఈ ఫామ్ మొత్తం మా అన్నయ్యదేనండి. అంటే నాకు అమ్మ నాన్న ఇద్దరు లేరండి, ఇద్దరు చనిపోయారు. సో మా అన్నయ్యనే ఇక్కడే విలేజ్లోనే ఉండి ఈ ఫామ్ మొత్తం చూసుకుంటాడండి. మేము సంక్రాంతి పండగకి ఊరికొచ్చామండి. మా హస్బెండ్ అయితే రాలేదండి, ఆఫీసులో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు. నేనే పిల్లల్ని తీసుకొని మా అక్క వాళ్ళతో పాటు వెళ్ళానండి నేను. ఇంతకుముందు వీడియోలో చూసారు కదండి, ఫ్యామిలీ మొత్తం కలిసి మేము బీచ్కి వెళ్ళాము. అది మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అండి. అది మొత్తము ఫ్యామిలీ మొత్తము మేము బీచ్కి వెళ్ళామండి, పండగకి వెళ్ళామండి. అది ఇది పల్లికాయలండి, చూస్తున్నారు కదా పల్లికాయలు. ఇవి ఇలా పచ్చిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి అసలు ఇవి అయితే. మా చిన్న పాప అయితే చాలా ఇష్టంగా తింటుందండి పల్లికాయల్ని. అన్నం తినమంటే తినదు కానీ ఇలాంటివి అయితే బాగా తింటుందండి తను. ఇక్కడ నేనైతే mutton పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. వన్ kg mutton అండి ఇది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. నేనైతే వాటర్ యాడ్ చేయలేదండి, మటన్లో నుంచి వచ్చిన వాటరే అండి అది. ఆ మటన్ ఉడికేంత వరకు నేను ఇక్కడ మసాలాలు రెడీ చేసుకుంటున్నానండి. కొంచెం ధనియాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క కొంచెం కొంచెం తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకున్నానండి నేను ఇక్కడ. mutton అనేది మొత్తం ఉడికిపోయిందండి, వాటర్ కూడా ఇంకిపోయినాయండి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకుంటున్నానండి ఇక్కడ. నాకు వన్ kg మటన్కి హాఫ్ లీటర్ ఆయిల్ పడిందండి. పండక్కి మా ఆయన ఊరికి రాలేదు కదండి, సో దానికోసమని మా అన్నయ్య మా వారి కోసము ఈ mutton పచ్చడి అనేది పంపించాడండి ఊరు నుంచి.
ఇలా ముక్కలు అనేవి కరకరలాడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లిపాయలు ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి మనము. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు, అంటే పసుపు ఇంతకుముందు మనం వేసాం కదండి, సో దానికోసమని ఇప్పుడు నేను కొంచెమే వేసుకున్నానండి. మటన్ ఉడికించేటప్పుడు వేసాను కదండి. ఇది నేను రెడీ చేసి పెట్టుకున్న మసాలాలండి ఇవి. చాలా సింపుల్ అండి ఈ మటన్ పచ్చడి అనేది. అసలు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. సాల్ట్ వేసుకున్నాను కదండి, సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుందండి మటన్ పచ్చళ్ళకి. ఏదైనా పచ్చళ్ళకి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇక్కడ నేను కారం పొడి వేసుకుంటున్నాను. కారం అయితే తగినంత వేసుకోవాలండి. మా కారం అనేది కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెమే వేసుకున్నానండి. రెండు నిమ్మకాయలు పిండుకోవాలి, అంతేనండి, అయిపోయింది మటన్ పచ్చడి. చాలా సింపుల్గా అయిపోయిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంది అండి, అసలు ఎక్సలెంట్. అంతేనండి, అయిపోయింది. ఎంత సింపులో మీరే చూస్తున్నారు కదా. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా చాలా బాగుంటుంది. నిల్వ పచ్చడి అండి అది. ఇది మా వదిన చేసిన పిండి వంటలండి ఇవి. ఊరు నుంచి పంపించింది, అంటే నేనే తీసుకొచ్చానండి. నేను వెళ్ళ ఊరికి వెళ్ళకముందే తనే చేసిందండి. ఇది నా ఫ్రెండ్ నా కోసం పంపించిన పిండి వంటలండి. తనైతే అప్పుడు ఒకప్పుడు మా ఫ్రెండ్ మా ఇంటి పక్కన రెంట్కుంటుండేనండి. ఇప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోయింది, వేరే దగ్గర ఉంది. అయినా ఇప్పుడు తను నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అండి. అయినా అంత దూరం నుంచి పిండి వంటల్ని తీసుకొని వచ్చి నాకు ఇచ్చిపోయిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. ఒక సైడ్ బాధ, ఒక సైడ్ ఆనంద బాష్పాలు. అంటే ఈ జనరేషన్లో సొంత వాళ్ళు కూడా చూ.